రాజమండ్రి రూరల్ ప్రాంతంలోని ఎమ్మెల్యే అభ్యర్థులుగా ముఖ్యంగా ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గతంలో ఆయన ఎమ్మెల్యే గెలిచారు. ఇప్పుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఈయన సమాచార శాఖ మంత్రిగా ఉన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి నేను సాధిస్తాను అనే ధీమాతో ఉన్నారు. ఇవి పక్కన పెడితే మొన్నటి వరకు చందన నాగేశ్వర్ చాలా దూకుడుగా నియోజకవర్గంలో అందరిలో తల్ల నాలుకలాగా కలిగి తిరిగేవాడు అంటున్నారు కొందరు. ఆయన్ని తప్పించి అనూహ్యంగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని లైన్లోకి తీసుకొచ్చారు. బాగానే ఉంది ఇంతవరకు. అయితే నిజంగా రూరల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేది ఎవరు? ఎవరికి ఓటేస్తే మంచి జరుగుతుంది? ఎవరు ప్రజల్లో ఉండే వ్యక్తి అనే విషయం గురించి VSB TV ఒక చిన్న ప్రయోగం చేయబోతుంది. అది ప్రజాభిప్రాయ సేకరణ. దీనికి మీరు చేయాల్సింది, కింద నా నెంబర్ ఉంటుంది. మీ అభిప్రాయాన్ని స్వచ్ఛందంగా ఎవరు నాయకుడైతే మనకు బాగుంటుంది, మనకి మీన్స్ రూరల్కి, ఎవరైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారు, ఏ నాయకుడు గెలిస్తే ఎలా ఉండబోతుంది అనేది మీ అభిప్రాయాన్ని స్వచ్ఛందంగా తెలియజేయాలనుకుంటే దయచేసి సంప్రదించండి. దయచేసి అశ్రద్ధ చేయకండి. ఇప్పుడు అశ్రద్ధ చేస్తే, మీ అభిప్రాయం మీరు తెలియజేయకపోతే మీరు బాధ్యత గల పౌరులు కానట్టే లెక్క. మళ్ళీ 5 ఏళ్లకు ఆ ఎలక్షన్స్ వస్తాయి. ఈ 5 ఏళ్ళు వీళ్ళకి కాళ్ల కింద బానిసలా బ్రతకాలి. ఖచ్చితంగా మన డిమాండ్స్ ఏంటి? మన మీన్స్ నావి కాదండోయ్, మీవి, మనవి, ప్రజల డిమాండ్స్ ఏంటి? వాటికి ఎవరు ముందుకు వచ్చి మంచిగా చేయగలుగుతారు, రూరల్ని అభివృద్ధి చేయగలుగుతారు, అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు? ఈ అభిప్రాయ సేకరణలో మీరు ఖచ్చితంగా పాల్గొంటారని ఆశిస్తూ మీ SURESH.